ఇప్పుడు అఘోరి అమ్మాయిని తీసుకెళ్ళిపోయింది కదా, అది దాని గురించి కరెక్టే అంటారా మీరు?
అవును, కరెక్టే కరెక్టే, Super excellent.
ఎందుకని కరెక్ట్?
ఎలా కరెక్ట్ తమ్ముడు?
ఎందుకంటే ఒక మాట ఎలా అంటే ఈ రోజుల్లో నాలాంటి అబ్బాయిలకి, అవును మేడం నీలాంటి అమ్మాయిలు పట్టలే, ఎంత ట్రై చేసినా ఒక అమ్మాయి పట్టలే.
ఎలా కరెక్ట్? ఆ!
నా బతుకు,
మరి అబ్బాయి కాదు ఆపరేషన్ అంటుంది కదా, ఆపరేషన్ చేయించుకున్నా అన్నాడు కదా,
నా ముఖం చూసుకుని నాకే అదే. అందుకని నేను కూడా ఏం చేస్తానంటే అఘోరిలాగా మారిపోతా, అట్టయినా నాకు ఏదో ఒక అమ్మాయి పడుతుందని. నాకెవరు పట్టలేదండి.
ఇలాంటి ఎదవేషాలు, తప్పుడు మాటలు మాట్లాడకు నువ్వు.
ఒక్క నిమిషం, అది కదా కానీ నేను చెప్పేది ఏంటంటే అలా అయితే పడతారని.
కాదు, ఒక తల్లిదండ్రుల్ని బాధ పెట్టి అమ్మాయి అట్లా వెళ్ళిపోవడము ఎంతవరకు కరెక్ట్?
అది ఆ అమ్మాయికి ఉండాలి. ఆ అమ్మాయి బీటెక్, అమ్మాయి ఇంజనీరింగ్ చదువుతుంది, ఒక విద్యార్థి తెలుసు, మెచ్యూర్ అయ్యింది అమ్మాయికి 20 ఇంకంతే.
నీ చెల్లెలు అట్లా పోతే నువ్వు ఊరుకుంటావా? ఒక్కగానొక్క చెల్లెలు పోతే ఊరుకుంటావా?
మనం ఏం చేద్దాం అదే కదా ఇప్పుడు చెప్పిన చెప్తాం. ఇప్పుడు ఈ అమ్మాయికైనా నీకైనా చెప్తా నేను.
మందు పెట్టారంటరా?
అమ్మాయి అదే మేడం ఒక నిమిషం, మందు పెట్టిందా ఏమన్నా మాయ చేసిందా లేదా ఆమెకేమన్నా లోపల అంటే సెలబ్రిటీ అవ్వాలని, హీరోయిన్ అవ్వాలని, ఆమె కాడ పోతే అవుతామేమో, బిగ్ బాస్లో పోతామేమో, సినిమా హీరోల పక్కన యాక్ట్ చేస్తామేమో, మనమే సెలబ్రిటీ అవుతాం ఒక చెప్పలేం కదా.
ఏంటి ఆమెతో పోతే? అఘోరితో పోతే సినిమాలో యాక్టింగ్, బిగ్ బాస్ లో అంట చూడండి అమ్మా ఇక్కడ అందరూ.
కొద్ది రోజులు ఫోకస్ అవుతాం కదా అవతల.
అదే అదే మరో
ఇప్పుడు సరే, ఇప్పుడు అఘోరి పక్కన చేరని సేపు ఆ అమ్మాయి బయట లోకానికి తెలుసా చెప్పండి? మీకైనా మీకైనా నాకైనా.
ఎవరికి తెలియదు.
ఆమె కోసం మీరు వచ్చి మాడతారు ఇప్పుడు ఇక్కడ అందరూ అంటే ఏమని అర్థం? తెలిసినట్టే కదా మరి.
అంటే ఇదంతా ఫేమ్ కోసం అంటారా?
ఇంకంతేగా. లేదా ఫేమ్ కోసం కాకపోతే వీడియోలు తీయడం దేనికి? ఇవన్నీ వీడియోలు పెట్టకపోతే పోలా.
ఆ అమ్మాయి ఏంటంటే ఇప్పుడు అఘోరినో ఏదోలే, అయితే ఆమెతో వెళ్ళినప్పుడు ఆ భక్తి అనేది, ఆ పూజల గురించి తెలుసుకుంటా నేను. నేను కూడా ప్రతి ఒక్క ఆడపిల్లకి నేను సపోర్ట్ చేస్తాను. అన్యాయం జరుగుతుంది కాబట్టి నేను కూడా ఇలా ఫాలో అవుతానని చెప్పి అమ్మాయి అంటుంది. అలా ఫాలో అయితే మనకి తప్పేం లేదు. ఎందుకంటే దేవుడు అన్న తర్వాత అందరికి ఒకటే కాబట్టి నేను కూడా శివుడు భక్తురాలిని కాబట్టి నేను అమ్మాయికి కూడా మాట్లాడాలంటే ఏంటంటే ఒక తల్లి తండ్రి పాపము వాళ్ళ అన్ననో తమ్ముడు అన్ననో వాళ్ళంతా బాధపడుతున్నారు.
అన్న
కానీ ఒక ఆడపిల్లని అట్లా వెళ్ళిపోతుంటే ఎవరికైనా ఏడుపు వస్తుంది. వదులు.
నీకు వస్తుంది అక్క? మామూలు ఆట. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్న, ఎందుకంటే మనం చెప్పాల్సిన పనిలే వాళ్ళకి. పెద్దోళ్ళు కదా అమ్మాయి, అమ్మాయి పెద్దది, అమ్మాయి ఇంజనీరింగ్ చదువుతుంది, కంప్యూటర్ తొక్కుతుంది. అది బీటెక్ సెకండ్ అంటే ఎంత తక్కువ కాదుగా. అవును, బీటెక్ సెకండ్ ఇయర్ చదివే అమ్మాయి పెద్ద మనిషి అయినట్టేగా. ఓటక్కు ఉందా లేదా వాళ్ళ మరి మేజర్ అయింది. మరి నువ్వు పోయి మాట్లాడితే పోరా అంటది అంతే. నువ్వే మాట్లాడినా పో, నీ బతికే నువ్వు అంటది, నా బతుకు నా ఇష్టం అంటది. అవును, ఎగిసి మొఖం తన్నేస్తుంది అంతే.
కానీ ఒక్కటే చెప్తున్నా తమ్ముడు,
ఎవడిని పోతే ఇప్పుడు నువ్వు ఎవడరా నాకు చెప్పడానికని.
నువ్వు ఆపు, నువ్వు మూసుకోనుండు.
లేదక్క నువ్వు కూడా బాకు, నేను చెప్పేది నాక, నేను ఆపోజిట్ నిజం మాట్లాడినా, నిజం ఉన్నారు ఉన్నా కూడా నా ఎక్క నా చెల్లి అలా పోయిన కూడా చెప్తా ఫస్ట్, అమ్మ జాగ్రత్త అమ్మ, ఇదేంది ఇది, ఇంకెవరన్నా ప్రేమించు అబ్బాయిని, లేదా ఇంకెవరిని ప్రేమి పోయి దాని దగ్గరకు ఒకసారి.
నువ్వు ప్రతిదీ ఆపోజిట్ మాట్లాడకమ్మా. ఇక్కడ చెప్పు, ఇప్పుడు నీకు అక్క చెల్లెలు ఉన్నారా? మరి ఆ మాట ఆ అమ్మాయికి కూడా చెప్పు నువ్వు.
నేను అదే ఆ అమ్మాయి చెప్పి ఎందుకు కదా
మరి నీ చెల్లెలైతే వేరే వాళ్ళని ప్రేమించమ్మా, అఘోరితో పోవద్దని చెప్తావా?
నేను మొన్న నుంచి చెప్తున్నా, 10 రోజుల నుంచి 100 ఛానల్తో మాట్లాడుతున్నా ఇంకెవరన్నా ప్రేమని.
ఇట్లుంటది ఏం మాట్లాడినా.
కానీ ఆ అమ్మాయి ఏమంటుంది, నువ్వు ఎవడు నాకు చెప్పడానికి అసలు, నా ప్రేమ నా ఇష్టం, నేను ప్రేమిస్తాను సస్తాను అంటుంది.
ఇప్పుడు ఇంకోటి కూడా చెప్పారు వాళ్ళు, నిన్న లైవ్లో కూడా చెప్పారు. ఏమనంటే మా జోలికి వస్తే మేము ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధమని చెప్పారు. కానీ అందుకే ఇప్పుడు పోలీసులు కూడా కొంచెము ఏదైనా చేయాలన్నా కానీ భయపడతారు పాపము. ఎందుకంటే ఒక ప్రాణం చూస్తూ చూస్తూ ఒక అమ్మాయి ప్రాణం అయితే తీసుకోలేరు కదా. మరి ఆ అమ్మాయి ప్రాణాలు ఇస్తే ఈ అఘోరి కూడా నేను కూడా ప్రాణాలు ఇస్తాను, మేమిద్దరం ప్రాణత్యాగం చేస్తామని
అంటే ప్రేమ, ఇదంతా ప్రేమ, అందరూ ప్రేమించాలి. నువ్వు కూడా ప్రేమించేవారు నన్ను, మీరు కూడా అందరూ ప్రేమించండి. ఎందుకు అఘోరిని కూడా మార్చేసింది ప్రేమ అంటే. చూడండి, ప్రేమకు అంత బలం ఉంది, ప్రేమకు అంత శక్తి ఉంది.
తల్లి కూతురు నుంచి
వస్తాను వస్తానా.
అది విడదీయడము తప్పు, తప్పు.
తల్లి కూతురు నుంచి
తల్లిదండ్రుల్ని బాధ పెట్టిన వాళ్ళు రేపొద్దున అమ్మాయి ఎక్కడన్నా దెబ్బతింటది చూస్తుండు.
అమ్మాయికి 22 ఏళ్ళు, ఓకేనా, 22 సంవత్సరాల అమ్మాయికి ఏదో ఒకటి చెప్పింది, అందరూ చెప్పారు, టీవీలో చెప్పిల్లా.
ఏజ్ చెప్పమని చెప్పట్లా నీకు.
ఏ నేను తప్ప మరి టీవీలో దేనికి చెప్పాలా, ఏమైనా చెప్పకూడదేడా?
సరే టీవీలో చెప్పినా
22 సంవత్సరాలు ఉన్న అమ్మాయికి నువ్వు పోయి చెబితే అంటదా? సరే వింటది, ఆ అమ్మాయికి అర్థం అవుతుంది ఎవరిని ప్రేమించాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడకూడదు. ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి నాలంటూ ప్రేమిస్తుంది పేదవాడిని.
అమ్మాయి తమ్ముడు నువ్వు ఎక్కువ మాట్లాడకు తమ్ముడు.
ఉండక్క ఒక సారీ అక్క, సారీ అక్క, వద్దక్క వద్దక్క,
నాకు ఇప్పుడు అందుకే నేను ఇక్కడ చాలా తక్కువ వస్తున్నానమ్మా.
అదే అదే అదే.
ఎందుకంటే ఈయన పోడు నేను పడలేను. నా తమ్ముడు, దేవుడిచ్చిన తమ్ముడు. ఎందుకంటే
నాకెవరు అమ్మాయిలు పట్టలేదు, నా బాధ ఎవరు అర్థం చేసుకుంటాడా, నీకేం తెలుసు?
నీకు పడరు,
కనీసం ఇలాంటి అమ్మాయిలు కూడా అక్క, నాకు ఎవరు అమ్మాయిలు పట్టలేదు అక్క, మరి నన్ను ఏం చేయమంటావా నన్ను?
పడరు తమ్ము, నీకు పడరు. అంతే, మారిపోతే పోతారు.
అదే అందుకనే కదా, అందుకనే నేను కూడా అఘోరిలో మారతా ఇంక నుంచి. నాకు కూడా ఏదో ఒక అమ్మాయి పడుతుంది, ఇట్లాంటి అమ్మాయి, అందమైన అమ్మాయి పాని నా బతుకు జనం అయిపో. ఇదేందన్నా అమ్మ ఆ మారితే దేనికి మారింది కదా.
ఆ అమ్మాయి దేవుడి కోసం సేవలు, పూజలు, అంటే ఆడపిల్లల నేరాలు అవి ఘోరాలు జరుగుతున్నాయి కాబట్టి నేను అంటే ఇట్లా ఆడపిల్లల గురించి నేను పోరాడతాను.
నేను కూడా చేస్తా. ఏ ఆయన అవ్వాలి కదా చీరేనా? ఏందయ్యా చుట్టుపక్కల జనాలారా మద్దతు ఇయ్యండి నాకు దయచేసి.
అమ్మాయి చెప్తుంది, పోరాడితే తప్పు లేదు, మంచిదే అంటున్నా. కానీ తల్లిదండ్రుల్ని ఏడిపించడం, బాధ పెట్టడము అది ఎన్నో వాళ్ళు చిన్నప్పటి నుంచి కని పెంచి. అవును నేను చెప్తున్నాను ఇప్పుడే, వాళ్ళకి బాధ పెట్టడం చాలా దారుణం. అది అమ్మాయి ఏమో నేను సపోజ్ ఏమనుకుంటున్నానంటే అమ్మాయికి ఏమన్నా మందు పెట్టేసి ఏదన్నా అది చేశారేమో, లేకపోతే ఇంత వదిలిపెట్టిపోవడం కూడా అక్కడి నుంచి తీసుకొని వస్తే మళ్ళీ వెళ్ళిపోయింది నిన్న నైట్, నిన్న నైటేనా మొన్న నైట్,
ఆహా
మొన్న నైట్
మొన్న నైట్ నిన్న లైవ్ ఇచ్చింది.
అది
మా జోలికి ఎవరన్నా వస్తే మమ్మల్ని ఏమన్నా హరాస్ చేస్తే మేమిద్దరం ప్రాణత్యాగం చేస్తామని కూడా చెప్పడం జరిగింది లైవ్లో నేను చూశాను.
కరెక్ట్.
కానీ నాకు మా ఫ్రెండ్ చెప్పినంత వరకు నాకు తెలియదు. అక్క ఒకసారి చూడు నువ్వు ఇట్లా జరుగుతుంది, దాని గురించి ఏమన్నా మాట్లాడడానికి ఛాన్స్ వస్తే మాట్లాడని చెప్తుంది. కానీ అది మాత్రము పద్ధతి కాదు అని చెప్తున్నా. ఆమె మంచి
తల్లి కూతురు నుంచి భార్య భర్తకి ఎట్లా చేంజ్ అయ్యారు వాళ్ళు?
అదే నాకు అర్థం కావట్లేదు.
చూసావా? అంటే ఏమర్థం ఇదంతా ఏంది, ఇదంతా ఏంది అంటే అమ్మాయి మొదటి నుంచి కోరుకుంటుంది.
ఆల్రెడీ పెళ్లి కూడా చేసుకున్నాం మేము, ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకుంటే మీకు లైవ్
అదు
లైవ్ పెడతామంట.
పెడతాము, అందరికీ చూపిస్తాము అని కూడా అమ్మాయి క్లారిటీ ఇస్తుంది అక్కడ.
చూసావా? అవ్వా అవ్వా తల్లి బిడ్డ అని చెప్పి ప్రేమిస్తున్నా, పెళ్లి చేసుకుంటా, పిల్లల్ని కంటా అని చెప్పి అంటే ఏమని అర్థం ఇదంతా? దయచేసి అందరూ అఘోరులాగా మారిపోండి నాలాగా. నేను కూడా అంతే అఘోరిలాగా మారిపోతా. చూడండి మొన్న ఏమన్నది అన్ననిది దేవుడు అనింది.
తమ్ముడు ఆ కష్టం వద్దు, కానీ ఒక పాయింట్ అమ్మా, ఇతను అఘోరిగా మారినా పడడు, పడరు ఆడపిల్లలు పడరు.
మరి అమ్మాయిలు పడరా అక్క, ఏం దేని పడరు? నాకు బాగానే ఉన్నాను కదా అక్క, బాగా చూడక్క మేడం, మీరే చెప్పండి మేడం, నేను బాగున్నా లేదు మేడం, మీరే చెప్పండి.
అదొకటి నేర్చుకొని అప్పుడు ట్యాప్ చేస్తే పడతారేమో కానీ ఇలాగున్నప్పుడు నా తమ్ముడు ఎప్పుడు అందగాడే, కానీ నేను జోక్ చేస్తున్నాను.
బాలేనా? బాలేనా? అవునా?